Hi students and parents, welcome back to my channel. ఈసారి అందరి చూపు కూడా central seat allocation board CSAB మీద ఉందమ్మా. సీశాబ్లో పెద్ద ర్యాంక్ వచ్చినా పన్నెండు లక్షలు వచ్చినా సీటు వచ్చే అవకాశం ఉంది, పది లక్షలు వచ్చినా సీటు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ కొద్దిగా ఓర్పుగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా సీశాబ్లో చేరాలంటే కొద్దిగా ఓర్పుగా ఉండాలి. సీశాబ్లో మరి ముఖ్యంగా గమనించాలంటే ఒక సీటు వస్తే కంపల్సరీగా చేరాలి. అలాంటి వాళ్ళే సీరియస్గా ఉండేవాళ్ళు మాత్రమే సీశాబ్కి రండి, మిగతా వాళ్ళు ఎవరు కూడా రావద్దు. సీశాబ్లో పార్టిసిపేట్ చేయొద్దు, ఎందుకంటే సీరియస్గా ఉండాలి కదా. జోసాలంటే సీరియస్గా ఉండాలేకపోయినా మీరు సీటు ఇచ్చేయచ్చు. ఇక్కడ కాకపోతే ఇక్కడ సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డులు ఏంటంటే మిగిలిన సీట్స్కి మాత్రమే వీళ్ళు కండక్ట్ చేయటం అయితే జరుగుతుంది. అందుకని వీళ్ళు ఏంటంటే సీశాబ్లో ఎవరైతే సీరియస్గా ఉండారో ఈసారి మూడు రౌండ్లు ఉంటాయి, మూడు రౌండ్లు ఉంటాయి. First, second, third. First రౌండ్లో నచ్చపోతే వదిలేయచ్చు, సెకండ్ నచ్చ థర్డ్ రౌండ్లో వదిలేయటానికి లేదు. మరి ఇక్కడ మరి ముఖ్యంగా ఫార్టీ థౌజండ్ రూపీస్ అయితే కట్టాలి. ఫార్టీ కే ఓసీ పిల్లలు, మరి నైన్టీన్ కే ఎస్సీ ఎస్టీ పిల్లలు అయితే పే చేయాల్సి ఉంది. మరి సీశాబ్లో ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఎంత కట్ ఆఫ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటిలో కట్ ఆఫ్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. మరి CSAB డేట్స్ ఒక్కసారి మనం ప్రతిసారి CSAB చూసేసొద్దాము. మనం ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆన్లైన్ రిక్వెస్ట్ కేటగిరీ రిజిస్ట్రేషన్ అయితే ఇరవై నాలుగు నుంచి అప్లై చేయాలి, ఇరవై ఐదు నుంచి అప్లై చేయాలి. Last date to respond queries category registration ఇరవై ఆరో తేదీకి ఈ కేటగిరీ రిజిస్ట్రేషన్ అనేది అప్లై చేయాలి. డిస్ప్లే ఆఫ్ వేకెన్సీస్ వచ్చి మనకి ముప్పయో తారీఖున వచ్చేస్తాయి అమ్మ. జూలై ముప్పయో తారీఖు ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి. లాస్ట్ ఇయర్ మనకి పదమూడు వేలు ఉన్నాయి, పదివేలు ఏమో అదర్ స్టేట్స్ ఉండే, మూడు వేలు వచ్చి హోమ్ స్టేట్ కోటాలో ఉన్నాయి, పదివేలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఎన్ఐటీలో ఒక రెండు వేలు సీట్స్ అయితే ఉన్నాయి, రెండు వేలు సీట్స్. మరి అదేవిధంగా జీ జిఎఫ్టీలో నాలుగు వేల ఐదు వందల సీట్స్ అయితే లాస్ట్ ఇయర్ ఉండి, ఈసారి కొద్దిగా ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా అనేది మనం చూద్దాం. ముప్పయో తారీఖు మనము గమనించగలం. రిజిస్ట్రేషన్ అయితే ముప్పయో తారీఖున చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ థర్టీ ఎయిత్. స్టూడెంట్స్, మరి ఆంధ్రప్రదేశ్ ఎన్ఐటికి సంబంధించి మరి ఈసారి ఏంటంటే ఎంసెట్ కాలేజీల మీద నా సలహా అయితే సీశాబ్లో ట్రై చేయటమే మేలు. సీశాబ్లో రాని వాళ్ళు ఎంసెట్ కాలేజీలో చేరండి, నో ప్రాబ్లం. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా తెలంగాణ స్టూడెంట్స్ అయినా కొద్దిగా సీశాబ్లో మనకి ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం భారీగా ఉంటుంది. ఎంసెట్ కాలేజీలో ఏంటంటే కాలేజీలో చాలా తక్కువ పేమెంట్ ఇస్తున్నారు, మూడున్నర లక్షలు, నాలుగున్నర నాలుగు లక్షల ప్యాకేజ్ వస్తుంది. కనీసం ఈ సపోజ్ మీరు ఎన్ఐటి ఆంధ్ర ఇలాంటి ఎన్ఐటీలో ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల ప్యాకేజ్ అనే మినిమం యావరేజ్గా రావడానికి ఉంటుంది. సపోజ్ ఇక్కడ చూడండి, హోమ్ స్టేట్ కోటాలో ఓపెన్లో మనకి రెండు వేల ఇరవై మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగుకి వచ్చిందమ్మా last year. Electronics and communication వచ్చేసి ఇరవై మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగుకి వచ్చేసింది. ఇది త్రిబుల్ ఈ వచ్చి ముప్పై ఎనిమిది వేల ఏడు వందలు, మరి మెకానికల్ నలభై తొమ్మిది వేలు, కెమికల్ ఇంజనీరింగ్ యాభై ఐదు వేలకు వచ్చేసింది. మెకానికల్ ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ ఫిమేల్కి అరవై మూడు వేలకు వచ్చేసింది. మరి ఎన్ఐటీలో సివిల్ హోమ్ స్టేట్ కోటాలో అరవై తొమ్మిది వేల వరకు వచ్చితే వచ్చింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఓపెన్లో హోమ్ స్టేట్ కోటాలో డెబ్బై తొమ్మిది వేలు మెటలర్జీ వచ్చింది. బయోటెక్ ఎనభై ఏడు వేలు వచ్చింది. అమ్మాయిలకి తొంభై ఏడు వేల వరకు అయితే హోమ్ స్టేట్ కోటా. ఇకపోతే E W S E W S students home state కోటాలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఇరవై ఆరు వేలు సిఆర్ మరి ర్యాంక్. ఇది సిఆర్ఎల్ అమ్మ, గుర్తుపెట్టుకోండి, ఇది కేటగిరీ ర్యాంక్ కాదు, సిఆర్ఎల్ కామన్ ర్యాంక్ లిస్టు. మరి త్రిబుల్ ఈ వచ్చేసి హోమ్ నలభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై, మెకానికల్ ఇంజనీరింగ్ యాభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రెండు, సివిల్ ఇంజనీరింగ్ ఎనభై మూడు వేల ఆరు వందల తొంభై, మెటలర్జికల్ ఎనభై ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు, బయోటెక్ తొంభై తొంభై మూడు వేల రెండు వందల తొంభై ఈ విధంగా వచ్చింది. మరి మీరు ఏం చేస్తారంటే ఆ సీశాబ్లో నాకు ఇది కావాలి అది కావాలనుకున్న వాళ్ళు రావద్దు, ఎందుకంటే మంచి సీట్స్ అన్నీ మంచిగానే ఉంటాయి. సివిల్, మెకానికల్, ఈసీఈ, కంప్యూటర్స్ అయితే కొద్దిగా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళే మరి నాకు సిఎస్సి రావాలనుకున్న వాళ్ళు సీశాబ్కి రాకపోవడమే మంచిదని నేను చెప్తా. ఇక ఓబీసీ ఎన్సీఎల్ విషయానికి వస్తే సిఎస్సి, ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ ఉందమ్మా, సిఎస్సి ఇరవై ఏడు. ఇది లక్ బేస్డ్ అమ్మ, ఇది ప్యూరు లక్. ఈసారి ఈ సిఎస్సి ఉంటుందో లేదో నాకు తెలియదు, I'm not sure. కొంతమంది తర్వాత మీరు తర్వాత ఏంటంటే మరి వేకెన్సీ లిస్ట్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ కొంతమంది కామెంట్ చేస్తారు, సిఎస్సి ఉందన్నారు కదా సార్. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ డేటా, అది గుర్తుపెట్టుకోండి. నేను ట్వంటీ ట్వంటీ ఫోర్ డేటా ఒక అంచనా కోసం ఒక మాక్ అనాలిసిస్ అనమాట, ఇది మాక్ కౌన్సిలింగ్ లాగా. మరి ఈసీఈ ముప్పై ఆరు వేల ఐదు వందల యాభై రెండు, హోమ్ స్టేట్ కోటాలో ఓబీసీ ఎన్సీఎల్ యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది. నోట్ డౌన్ చేసుకోండి, మీరు మెంటర్షిప్ ఏం తీసుకోకపోయినా పర్లేదు, నోట్ డౌన్ చేసుకోండి. కెమికల్ ఇంజనీరింగ్ అరవై వేల మూడు వందల అరవై మూడు, మరి మెకానికల్ ఇంజనీరింగ్ అరవై ఐదు వేలు, సివిల్ ఇంజనీరింగ్ అరవై తొమ్మిది వేల ఐదు వందల, సివిల్ ఇంజనీరింగు జెండర్ న్యూట్రల్ డెబ్బై ఐదు వేలకు వచ్చేసింది. మెటలర్జికల్ ఓబీసీ ఎన్సీఎల్ ఎనభై ఐదు వేల ఆరు వందల ఎనభై, బయోటెక్ పదివేలు, బయోటెక్ లక్ష వరకు వచ్చేసింది, ఓబీసీ ఎన్సీఎల్ లక్ష వరకు వచ్చేసింది. సిఆర్ఎల్ ర్యాంక్ ఇది గుర్తుపెట్టుకోండి, సిఆర్ఎల్ ఇక్కడ లక్ష పదహారు వేల వరకు ఫీ ఫీమేల్ రావడం. ఇక ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే మూడే మూడు ఉన్నాయమ్మా. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే chemical engineering home state S C రెండు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది, సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసి రెండు లక్షల పదిహేను వేల నాలుగు వందల ఎనభై తొమ్మిదికి వచ్చింది, బయోటెక్ రెండు లక్షల ఇరవై ఒకటి వేలు. ఇవి కూడా చేరటం మంచిదే, ఇవి ఎన్ఐటి కాబట్టి ప్లేస్మెంట్స్ కెమికల్లో కూడా మంచిగా ఉంటాయి, సివిల్లో కూడా ప్లేస్మెంట్స్ బాగుంటాయి. ఇక ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే హోమ్ స్టేట్ కోటాలు ఏమి లేవమ్మా, ఎస్టీ స్టూడెంట్స్కి హోమ్ స్టేట్ కోటాలు ఏమి. మరి ఆంధ్రప్రదేశ్లో హోమ్ స్టేట్ కోటా కొద్దిగా టైట్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, అదర్ స్టేట్ అంటే మన తెలంగాణ వాళ్ళు వచ్చి ఆంధ్రాలో చదువుకోవచ్చు. ఇక్కడ అదర్ స్టేట్లో సిఎస్సి ఫీమేల్ ఇరవై ఆరు వేల రెండు ఇరవై నాలుగు, ఇది లక్ బేస్డ్ అమ్మ ప్యూర్. అంటే ఒక్కో కేటగిరీలో సిఎస్సి ఉంది, ఒక కేటగిరీలో సిఎస్సి లేదు. ఆ విధంగా కొన్ని కేటగిరీలో ఈసీఈ ఉంది, కొన్ని కేటగిరీలో ఈసీఈ లేదు. సపోజ్ ఈసీఈ అనుకో ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందలకు వచ్చేసింది ఓపెన్లో ఫిమేల్ అదర్ స్టేట్ కోట, గుర్తుపెట్టుకోండి.
ఈసీఈ ఫీమేల్లో ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు, ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ నలభై నాలుగు వేలు, త్రిబుల్ ఈ ఫీమేల్ నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై. మెకానికల్ ఇంజనీరింగ్ మెకానికల్ అయితే అరవై వేలకు వచ్చేసిందమ్మా ఓపెన్లో. కెమికల్ ఇంజనీరింగ్ అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై తొమ్మిది, కెమికల్ ఇంజనీరింగ్ ఫీమేల్లో డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఆరు, సివిల్ ఇంజనీరింగ్ డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది, మెటలర్జికల్ డెబ్బై ఆరు వేల యాభై, మెకానికల్ ఇంజనీరింగ్ డెబ్బై ఏడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఫీమేల్. ఇకపోతే బయోటెక్ ఎనభై వేల ఎనిమిది వందల ముప్పై, సివిల్ ఇంజనీరింగ్ తొంభై ఒక్క వేల నూట పద్నాలుగు, మెటలర్జికల్ ఫీమేల్ అదర్ స్టేట్ తొంభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు. కాకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరైనా కావాలంటే నోట్ డౌన్ చేసుకోండి. మరి బయోటెక్ తొంభై ఆరు వేల రెండు వందల నలభై నాలుగు. మరి స్టూడెంట్స్ మరి ఈడబ్ల్యూఎస్ అదర్ స్టేట్ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఆరు, electrical and electronics triple E యాభై వేల మూడు వందల యాభై నాలుగు three female, male student electrical అంటే జెండర్ న్యూట్రల్ యాభై ఏడు వేల ఆరు వందల నాలుగు, మరి మెకానికల్ ఇంజనీరింగ్ అరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై, కెమికల్ ఇంజనీరింగ్ డెబ్బై రెండు వేల డెబ్బై నాలుగు, సివిల్ ఇంజనీరింగ్ డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై, బయోటెక్ అదర్ స్టేట్ ఈడబ్ల్యూఎస్ ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, మెటలర్జికల్ అండ్ మెటీరియల్స్ ఎనభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒకటి, కెమికల్ ఇంజనీరింగ్ ఎనభై తొమ్మిది వేల నూట తొంభై ఒకటి, మెకానికల్ ఇంజనీరింగ్ లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై ఆరు, సివిల్ ఇంజనీరింగు ఫిమేల్లో ఈ రెండు ఫిమేల్ లక్ష తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒకటి, బయోటెక్ లక్ష లక్ష ఇరవై వేల ఎనిమిది వందల డెబ్భై ఒకటి. మరి స్టూడెంట్స్ ఇది మరి సిఎస్సి బ్రాంచ్ ఉంది చూడండి, ఇక్కడ అదర్ స్టేట్ కోటాలో సిఎస్సి బ్రాంచ్ అన్నిటిలో ఉంది. ఇక్కడ సిఎస్సిలో ఓబీసీ అనే ఫీమేల్కి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంది, ఇరవై ఏడు వేల నూట డెబ్బై ఏడు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, E C E female O B C N C L other state నలభై ఆరు వేల తొమ్మిది వందల ఒకటి, ఎల్ త్రిబుల్ ఈ యాభై ఆరు వేల ఐదు వందల ఇరవై రెండు జనరల్ న్యూట్రల్, ఫీమేల్కి అరవై ఎనిమిది వేల యాభై ఎనిమిది, మరి ఓబీసీ ఎన్సిఎల్ మెకానికల్ ఇంజనీరింగ్ అరవై ఎనిమిది వేల ఎనభై ఒకటి, కెమికల్ ఇంజనీరింగ్ డెబ్బై రెండు వేల రెండు వందల యాభై, సివిల్ ఇంజనీరింగ్ ఎనభై ఒక్క వేల మూడు వందల తొంభై ఎనిమిది, మెటలర్జికల్ ఇంజనీరింగ్ ఎనభై ఏడు వేల నూట తొంభై ఎనిమిది, మెకానికల్ ఇంజనీరింగ్ తొంభై వేల తొమ్మిది వందల డెబ్బై మూడు, బయోటెక్ తొంభై ఒక్క వేల నూట తొంభై తొమ్మిది, సివిల్ ఇంజనీరింగ్ ఫీమేల్ తొంభై మూడు వేల ఐదు వందల నలభై ఒకటి, కెమికల్ ఇంజనీరింగ్ తొంభై తొమ్మిది వేల రెండు వందల తొంభై, బయోటెక్ ఫీమేల్ లక్ష పదమూడు వేల నూట ఐదు, మెట మెటలర్జికల్ అండ్ మెటీరియల్స్ లక్ష పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు. ఎవరైనా కావాల్స్తే మెంటర్షిప్ తీసుకున్నాము. మెంటర్షిప్ అనేది not mandatory. మనకి two thousand rupees CSAB JoSAA. దీనివల్ల లాస్ట్ జోసాలో కొంతమంది స్టూడెంట్స్ ఏం చేశారంటే మెంటర్షిప్ తీసుకోకుండా వాళ్ళే పెట్టుకోవడం వల్ల మరి సీట్స్ కొద్దిగా రాల, మరి చాలామంది లాస్ అయ్యారు, సీట్స్ని కోల్పోవడం జరిగింది. అలాంటిది మరి సీసాబ్లో రెక్టిఫై చేసుకోవాలి, మరి సార్ మెంటర్షిప్ తీసుకోవాలంటే తీసుకోండి, లేకపోతే మీరే పెట్టుకోవచ్చు. ఇది నమ్మ మన నంబర్. ఆల్వేస్ మీరు వాట్సాప్ మెసేజే పెట్టండి, క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి స్క్రీన్ షాట్ని దీనికి పెట్టండి. ఆల్వేస్ నాతో చాట్ చేయాలంటే వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఏమైనా మరి మీకు ఏమైనా డౌట్స్ ఇంకా ఎక్కువగా ఉంటే కాల్ చేయండి. ఇది డిస్క్రిప్షన్లో ఇవ్వటం, ఈ డేటా కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. నా డిస్క్రిప్షన్లో మీరు నా నంబర్ తీసుకుని మరి మెసేజ్ అయితే చేయండి. మీరు క్యూఆర్ కోడ్ అమౌంట్ పే చేయండి. ఇది స్టూడెంట్స్ మరి బయోటెక్ బయోటెక్ ఓబీసీ ఎన్సీల్లో తొంభై మూడు వేల ఐదు వందల నలభై ఒకటి, కెమికల్ ఇంజనీరింగ్ ఫిమేల్ తొంభై తొమ్మిది వేల రెండు వందల తొంభై, బయోటెక్ బయోటెక్ ఫిమేల్లో ఓబీసీ ఎన్సీల్ పనుల లక్ష పదమూడు వేల నూట ఐదు, మెటలర్జికల్ లక్ష పద్నాలుగు వేల ఏడు వందల యాభై. ఎస్సీకి మరి దీనిలో హోమ్ స్టేట్లో లేదమ్మా, కాకపోతే ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఉంది లక్కీగా. ఒకేసారి కంప్యూటర్ సైన్స్ ఎనభై మూడు వేల నూట అరవై ఒకటి, ఈసీఈ పన్నెండు లక్షల లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల ముప్పై ఏడు ఎస్సీ స్టూడెంట్స్, త్రిబుల్ ఈ లక్ష యాభై ఏడు వేల ఐదు వందల పదిహేను. అందుకని ఓపిక్గా ఉండమని అంటున్నాను నేను. ఎంత ఓపిక్గా ఉంటే అంత మంచి సీటు వచ్చే అవకాశం ఉంది. గందరగోళానికి గురి కావద్దు, ఎవరు కూడా గందరగోళానికి కన్ఫ్యూజన్కి గురి కావద్దు. మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చి లక్ష లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై తొమ్మిది, సివిల్ ఇంజనీరింగ్ లక్ష పద్దెనిమిది వేల లక్ష ఎనభై మూడు వేల మూడు వందల యాభై ఆరు, కెమికల్ ఇంజనీరింగ్ లక్ష తొంభై ఎనిమిది వేల. ఇవన్నీ కెమికల్ వచ్చినా మెకానికల్ వచ్చినా చారండి, ఇబ్బంది ఏం లేదు. మరి ఇది స్టూ స్టూడెంట్స్ మరి కంప్యూటర్ సైన్స్ కూడా ఎస్టీస్ చూద్దాం ఒకసారి. ఎస్టీ స్టూడెంట్స్ కూడా ఇంతకుముందు ఎస్ హోమ్ స్టేట్లో ఎస్టీ లేదు. ఇక్కడ చూడండి ఎస్టీకి ఒకే కంప్యూటర్ సైన్స్ సీట్ ఉంది, లక్కీ ఫీల్. ఇతను ఎవరంటే లక్ లక్ బేస్డ్ అంటారు దీన్ని. చూడండి లక్ అనమాట. లక్ష అరవై ఐదు వేల లక్ష ఆరు వేల ఐదు వందల ఇరవై ఆరుకి సీటు రావడం అయితే జరిగింది. మరి ఏపీ nit cutoff, ఈ విధంగా అన్ని ఎన్ఐటీలు కట్ ఆఫ్లు చేస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ముఖ్యంగా మెంటర్షిప్ జాయిన్ అయినా జాయిన్ అవ్వకపోయినా that is me interest కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ అప్డేట్స్ పోకుండా ఉంటే నోట్ పేపర్ తీసుకుని నోట్ డౌన్ చేసుకోండి, ఎక్కడికెక్కడ కట్ ఆఫ్ వచ్చింది, ఈసారి ఎక్కడ వస్తుంది అని ప్రతి స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ నోట్ డౌన్ చేసుకోండి. ఇది స్టూడెంట్స్ మరి సి సీశాబ్కి సంబంధించిన అప్డేట్స్ అయితే ఉన్నాయి. త్వరలో మరి ముప్పయో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా be prepare be prepare for C S A B special round. Students applying for update C CSAB special రౌండ్కి prepare అవ్వండి. All the best student, thank you. Bye.